హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సో ఈ మధ్య వ్లాగ్స్ అయితే కొంచెం గ్యాప్ వచ్చాయి కదండి. సో వ్లాగ్స్ అయితే కొంచెం గ్యాప్ వచ్చినాయి, ఎందుకనో మరి నాకు అర్థం కాలేదు, అంటే నేనే తీయలేదులేండి. సో అట్లా గ్యాప్ వచ్చేసింది అనమాట. సో ఈరోజు అయితే నేను మధ్యాహ్నం సొరకాయ పాలు వేస్ట్ చేశాను, అది కొంచెమే ఉంది కర్రీ. సో ఇంత కొంచెం ఇంకా ఇద్దరికి సరిపోదు కాబట్టి సో సొరకాయ పాలు వేస్ట్ చేశాను. మా వారికి చాలా ఇష్టం అండి ఇది నేను చేస్తే. అంటే ఫస్ట్లో మా వారు అంతకుముందు వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు చేసేవాళ్ళు లేదో తెలియదండి, ఎందుకంటే నేను ఉన్నప్పుడు అయితే చేయలేదు, మా పెళ్ళయి ఇటు వచ్చిన తర్వాత అయితే చేయలేదు. ఇంకా వాళ్ళు ఏమైనా చేసుకునే వాళ్ళు ఏమో తెలియదులేండి. తర్వాత ఇంకా నేను మా వారు ఉన్నప్పుడు అయితే ఇంకా ప్రెగ్నెన్సీ టైంలోనే బాగా చేసుకునే వాళ్ళం అనమాట. మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ సొరకాయ అనేది ఎక్కువ హైడ్రేషన్గా ఉండాలి కదండి. సో బాడీ ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉండాలి కాబట్టి ఎక్కువగా సొరకాయ ఫ్రూట్ కంటెంట్ ఎక్కువ తీసుకునేదాన్ని. ఫ్రూట్ కంటెంట్ అన్నా కూడా సొరకాయ ఎక్కువ తినేదాన్ని నేనైతే. వారంలో 4 times 3 times ఉండాల్సిందే మాకు. సో అప్పుడు ఏంటంటే ఎక్కువగా పాలు వేస్ట్ చేసుకునేదాన్ని. అట్లా వేసుకుంటే నాకు ఇష్టం బాగా ఉండేదన్నమాట. ఈవెన్ సొరకాయ తింటే బేబీ కదలికలు కూడా చాలా బాగుండేవి నాకైతే. ఇప్పటికి కూడా నా కూతురు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే సొరకాయతో కర్రీ చేసిన, అంటే టమాటా వేసి మెదిపి చేస్తారు కదా, సో అలా చేసినా సరే, లేదంటే అప్పుడప్పుడు సొరకాయ సాంబార్ చేస్తూ ఉండిద్దమ్మ. సో అలా సొరకాయ చేసినప్పుడు ఇష్టంగా తినిద్దని చెప్పేసి అంటూ ఉండిద్ది అనమాట. ఎందుకనో మరి అంటే నేను ఎక్కువగా తినడం వల్ల అట్లా తనకు కూడా అలవాటు అయిందో ఏమో, ఈవెన్ కడుపులో ఉన్నప్పుడు కూడా సొరకాయ చేస్తే ఇష్టంగా తిరిగేదనమాట. లేదంటే బేబీ మూమెంట్స్ అనేవి అంతగా తెలిసేవి కాదు. సొరకాయ తిన్న రోజు బాగుండేది. సో అట్లా నాకు సొరకాయ మా వారు నేను ఎక్కువగా నా ప్రెగ్నెన్సీ టైంలో తినేవాళ్ళం అనమాట. వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి సొరకాయలు పాలు వేసేస్తారు అంటే లంచ్ టైంలో కూర్చొని తింటూ ఉంటారు కదా అప్పుడప్పుడు. నేను డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా మా వారు ఇంకా ఆయనే చేసుకుని తీసుకెళ్ళేవాళ్ళు కదా ఇంట్లో వంట. సో అట్లా వాళ్ళు ఒకరోజు సొరకాయ తెస్తే అన్నారనమాట, సొరకాయలో పాలు కూడా వేస్తారా అని చెప్పేసి. అంటే మేబీ వీళ్ళ సైడ్ చేసుకోరో ఏమో నాకైతే తెలియదు, మా సైడ్ అయితే మేము చేస్తామండి. సో అయితే ఈరోజు సొరకాయ కూర కదా. సో అయితే ఏమైందంటే ఇంకా అది కొంచెమే ఉందిలేండి, ఇంకా కొంచెం సరిపోతుంది ఇద్దరికి. అందుకే ఇంకా ఈ పూట రైస్ పెట్టకుండా చపాతీ చేశాను. మా వారు ఏంటంటే నాకు చపాతీ తినాలనిపిస్తుంది అని నేనంటే సరే చపాతీ చెయ్యి, నేను వచ్చిన తర్వాత కర్రీ నేను ప్రిపేర్ చేస్తానులే, పాలకూర చేస్తానని చెప్పేసి అన్నారనమాట.
సరే ఈలోపు నేను చపాతీ చేసి పెడితే ఇంకా వంటగది ఆయనకి ఇచ్చామనుకోండి, ఇంకా ఇద్దరు తనుకోకుండా ఉంటాం కదా. అది ఒక పక్క చపాతీలు చేస్తూ ఒక పక్క కూర చేస్తూ ఉంటే కొంచెం క్లమ్జీగా ఉండిద్ది కదా. సో అందుకే నేను ఇంకా ఇప్పుడు మా వారు వచ్చేలోపు చేసి పెట్టేద్దాంలే. సో నేను చేసేవి ఎటు చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి ఎంత టైం అయినా సరే. సో అందుకనే ఇంకా నేను ముందు చేసి పెట్టేసేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఆయన వచ్చిన తర్వాత కంటిన్యూ చేయడానికి చూస్తానండి వీడియో. సో ఇంతవరకు చూసినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మీకు వీడియోస్ ఎంటర్టైన్గానే అనిపిస్తూ ఉంటాయి. సో ఏ కొంచెం ఎంటర్టైన్ అయ్యాము మేము అని చెప్పేసి అనిపిస్తే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో వీడియోస్ కొంచెం ఎవరికైనా ఎంటర్టైనింగ్గా అనిపిస్తాయి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. సో ఇట్లాగా నేను డైరెక్ట్గా వాయిస్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో న్యాచురల్గా ఉంటుంది కదండి, అందుకని వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో మాకైతే కొంచెం చల్లబడిందిలేండి ఎండలు, అంటే మరీ అంత ఎక్కువగా లేవు. బయటికి వెళ్తే ఎండగానే అనిపిస్తుందిలే కానీ మాకు ఇంట్లోకి అయితే కొంచెం చల్లగానే అనిపిస్తుంది. సో నేనైతే ఎట్ ఏ టైం రెండు రెండు పెట్టేసి చేసేస్తానని, నాకు తొందరగానే అయిపోతాయి అనమాట. సో నేనైతే ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా మామూలుగా అంటే రోజు ఎప్పుడు చేస్తాము నా స్టైల్లో అయితే నేను ముందుగా చపాతీ మొత్తానికి నూనె రాసేసి అట్లా చేస్తాను ఫోల్డింగ్ మెథడ్లో. సో ఈ రోజు ఏంటంటే మామూలుగా చేసేస్తున్నాను లేండి, ఇంకా చాలా టైం ఉంది కదా మా వారు వచ్చేలోపు. సో అందుకనే నార్మల్గానే చేసేస్తాను. చపాతీ మనం కాల్చే విధానంలో అండ్ అలానే పిండి కలిపే విధానంలో సాఫ్ట్నెస్ అనేది డిపెండ్ అవుతుందండి. మా వారికి అయితే నేను చేసే వంటలు చాలా ఇష్టం అండి. సో నాకైతే ఇట్లా అలవాటేనండి, ఇట్లా రెండు రెండు పెనాలు పెట్టి చేసేస్తాను అనమాట. సో ఇదైతే ఒక సైడ్ తిప్పుకున్నాను కదండి, కాలిన తర్వాత ఇట్లా కొంచెం బొబ్బలు బొబ్బలుగా అనిపిస్తుంది కాలినట్లు. అప్పుడు ఫస్ట్ కాల్చిన వైపు ఆయిల్ కొంచెంగా రాసుకుంటాను అనమాట. సో ఇంకా అంతేనండి, ఎక్కువగా రాయనమాట. చూసారా పొంగుతుంది. సో మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి మనకి ఇట్లా పొంగుతుంది అనమాట. సో చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి.
సో అవి వేగేలోపు నేను ఇంకొక రెండు చేసుకొని పెట్టేసుకుంటాను. సో ఎంతమంది ఇట్లా నా స్టైల్లో చేస్తారండి? సో పొంగుతుంది చూసారా అండి. సో చపాతీ పొంగుతుంది సాఫ్ట్గా మనం కలుపుకునే విధానంలో కలుపుకుంటే చూడండి మీకే అర్థమవుతుంది. సో ఇవి కాలేలోపు నేను ఇంకొక రెండు చేసేసి పెట్టేసుకుంటాను. సో that అవి కాలిన వెంటనే ఇవి పెనం మీద వేసేసుకుంటా. సో మీలో ఎంతమంది ఇలాగా నాలాగా చకచక్క అంటే 2 సైడ్స్ పెట్టేసుకొని చేయగలరు? సో అందరూ చేయగలరు. అలా అని చెప్పేసి ఇంకా ఒకళ్ళు చేస్తున్నారు కదా అని అది ఇంకా ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు నేను ఎందుకు చేయకూడదు అని చెప్పేసి కొంతమంది బిగినర్స్ కూడా ట్రై చేస్తే కనుక కొంచెం జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే మనం కొంచెం ఇవి పొయ్యిలతో కదా, సో ఆటలాడకూడదు. సో ఈవెన్గా కాల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి. సో లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి. ఎందుకో నాకే రొటీన్గా ఉంది అని చెప్పేసి అనిపించింది, అందుకని కొంచెం మారుద్దాము అని చెప్పేసి గ్యాప్ ఇచ్చాను అనమాట. సో ఒకటి కాలిపోయింది కదండి, అంటే ఒకటి ఫ్రై అయిపోయింది కదా. సో ఇంకొకటి కూడా చేసుకొని పెట్టుకుంటే అది వేగేలోపు వేసేసేయచ్చు. ఇట్లా చాలా త్వరగా అయిపోతుందండి. సో అందరికీ చపాతీలు అనగానే అమ్మో ఇన్ని చేయాలా అనిపించిద్ది, నాకైతే అంత టెన్షన్ ఏమి అనిపించదు. ఎందుకంటే ఇట్లా రెండు రెండు పెట్టేసుకొని మేనేజ్ చేసేసుకుంటాను నేను. హలో, ఇప్పుడు అట్ట దొరికింది. టమాటాలు తీసుకుని వస్తావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు? బాగుండిద్దా? బాగుండిద్దా అంటున్నా. నువ్వు చేస్తావా? సరే.
టమాటాలు తెచ్చుకో, కూర చేస్తాము. ఏమైంది? లేవు, పొద్దున పచ్చడి చేశాను, అందుకే టమాటాలు తెచ్చుకో. చపాతీలు చేసేస్తాను ఆల్రెడీ. హలో హలో. సో యాక్చువల్గా అయితే చపాతీలు నువ్వు చెయ్యి, కూర నేను చేస్తానని చెప్పేసి మా వారు అన్నారనమాట. అయితే ఏం చేస్తావంటే పాలకూర చేస్తాము, ఎప్పుడు నీకు చేయలేదు కదా అని చెప్పేసి అన్నారు. సరే మీ ఇష్టం అని చెప్పేసి అన్నా. సో పాలకూర అయితే దొరకలేదంట, నైట్ పూట ఎట్లా దొరికింది చెప్పండి. అందుకని ఇంకేం చేయాలి అంటే టమాటాలు అవి ఏమైనా తెచ్చుకో, కర్రీ చేసి చేద్దాము అంటే సరే అన్నారు. సో ఏదైనా సరే మా వారే చేస్తా అన్నారులేండి ఇప్పుడు. సో ఎప్పుడన్నా ఒకసారి అలాగా వంటగదిలో ఇద్దరు షేర్ చేసుకోవాలండి. సో అప్పుడే ఇద్దరి మధ్య బాండింగ్ అనేది బాగుంటుంది. సో కిచెన్ ఆడవాళ్ళకి సంబంధించింది, బయట వర్క్స్ అన్నీ మగవాళ్ళే చేయాలి అని చెప్పేసి మా ఇంట్లో ఏమి ఉండదు. సో కిచెన్ కానీ వంట అదే హౌస్ క్లీనింగ్లో కానీ మా వారైతే చాలా హెల్ప్ చేస్తారండి. సో ఇట్లా నేను రెండు కూడా కాల్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో చపాతీలు చేయడం అయితే అయిపోయిందండి. జస్ట్ 15 మినిట్స్లో అయితే అయిపోయింది. సో ఇక్కడ ఇంకా చేసిన దగ్గర అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చపాతీలు అయితే ఇంకా లాస్ట్. సో ఇన్నైతే చేశాను, ఎందుకంటే ఇంక పొద్దున్నే కూడా ఉంటే బాగుంటుంది, పొద్దున్నే మిగిలినా కూడా తినేస్తాం అన్నమాట మేము. సో ఇక్కడ చూడండి, 4-5 చపాతీలు పట్టుకొని ఫోల్డ్ చేసినా కూడా ఈజీగా ఫోల్డ్ అయిపోతాయి. సో అట్లా కాలుతున్నాయి. సో చాలా సాఫ్ట్గా ఉంటాయండి. సో లాస్ట్ కూడా లాస్ట్ ఫస్ట్ అంటే లాస్ట్ అంటే ఫస్ట్ చేసినాయి కదా, సో అవి ఫోల్డ్ చేసినా సరే చూసారా ఈజీగా. సో ఇట్లా కలుపుకుంటే మనకి చాలా టేస్ట్ ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అప్పుడే వంటగదిలో వంట మొదలు పెట్టేశారు యుద్ధం. నేను ఇందాక చేసినప్పుడు చపాతీలు ఎంత నీట్గా ఉన్నాయి, ఇదంతా కూడా కౌంటర్ టాప్. సో తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు, ఏదో యుద్ధం చేసినట్లు ఉండిద్ది వంటగదిలో, చూసారా.
ఏది ఇది ఒకసారి తిరుగు. నువ్వు హైట్ ఎక్కువ ఉన్నావే.
ఏమంటావు దానికి? నువ్వు వంగాల?
సో ఈజీగా గంట అయితే పట్టేసిద్ది. ఏం కూర చేస్తున్నారంటే నా వంటకం నేను చేస్తానని చెప్పేసి అన్నారండి. అదే అవుట్పుట్ ఎట్లా ఉండిద్దో
ఒక అరగంట అయితే తెలుస్తుంది.
చూసిన తర్వాత దానికి పేరు పెడతారు మా ఆయన. ముందు పేరు పెట్టరు, వంట అయిన తర్వాత దాని అవుట్పుట్ చూసి పేరు పెడతారు.
మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసేది.
సరే సరే చూద్దాం ఎట్లా ఉండిద్ది. ఏ అన్నీ చిక్కుడుకాయలు అయ్యి బీన్సా?
బీన్స్కి చిక్కుడుకాయకి తేడా తెలియదు.
బీన్స్ కట్ చేస్తాం కదా, అట్లా ఒలుస్తుంది, నాకు అర్థం కాల. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని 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 సామాన్లు పెట్టుకుంటాడు మా ఆయన చుట్టూత. చాపింగ్ బోర్డులో కట్ చేయి మాకు మంచిది కాదు అంటే వినడు ఫ్రెండ్స్. Plastic chopping board. నేనైతే చేత్తోనే కట్ చేసేస్తాను. ఇదేదో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అంట.
కూర్చుకోలేము, కూర్చుకునే అవకాశం ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నేను చేస్తాను నేను చేస్తాను నువ్వు చెయ్యి పెట్టద్దు అన్నాడు.
అందుకే ఇట్లా అయింది.
ఇప్పుడు వచ్చి నేను చూస్తాను అంటుంటేనే చూడొద్దు చూడొద్దు ఒకటిచ్చింది అని అంటున్నాడు వంట.
సర్లేపా, అయిపోయింది.
ఏదైనా పర్లేదు, బాగానే ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ చేసేంత వరకు చూడడానికి బాగానే ఉంది.
అదేం కూర పక్కన
ఏం కూర
ఇదేంది
అది? సొరకాయ. సొరకాయ
అంటాడు రెట్టన్.
అలా చెయ్యకూడదు.
ఇప్పుడు కూర బాగాలేదనుకో నీ మీద ముట్టించు కదా. బాగుంటే క్రెడిట్ గోస్ టు ఆంజనేయులు అని వేసుకోవచ్చు, బాగాలేకపోతే నీ పేరు వేయచ్చు.
సో కొంచెం కొబ్బరి వేసి పేస్ట్ లాగా చేసి వేద్దాము, గ్రేవీ లాగా ఉండిద్ది అంటే ఫ్రెండ్స్ నా మాట వినకుండా ఇష్టం వచ్చినట్లు చేసేసారు.
పద పద చపాతి పెట్టుకుంటా.
సో ఇట్లా ఉంది వంటకం, ఏదైనా బాగానే ఉండిద్దిలేండి.
ఎందుకంటే చేసింది మనం కాబట్టి.
సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe friends. So డైరెక్ట్గా అట్లా తినేస్తున్నారు ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి, మేమిద్దరమే కాబట్టి అలా చేస్తున్నారనమాట. ఇంకెవరైనా ఉంటే అలా చెయ్యరులేండి, కొంచెం డీసెంట్గా ఉంటారు.
జాగ్రత్త.
తినటానికి చూసారా అండి, గంటన్నర అయింది నేను చేసి చపాతీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఓకే, వచ్చింది.
సో ఈ కర్రీ అయితే మా వారు చేశారు. సో టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది, కొంచెం స్పైసీ ఎక్కువైంది.